వైకాపా నేతల కబ్జా కోరల్లో స్థలాలు, ఆస్తులే కాదు, నీటి వనరులు సైతం చిక్కి శల్యమవుతున్నాయి. వాగులు, వంకల్ని కలిపేసుకున్న భూ అక్రమార్కులు నదీ తీరాన్ని నంజుకు తినేశారు. ఆసియాలోని అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు సైతం వీరి ఆక్రమణలకు బలిపోయింది. ముగ్గురు వైకాపా ఎమ్మెల్యేలు, వారి అనుచరులు దర్జాగా ఈ కబ్జాకాండ సాగించారు. సాక్షాత్తు సీఎంఓ ప్రమేయంతో ఆడింది ఆట పాడింది పాటగా చెలరేగిపోయారు.
రాష్ట్రంలో అధికార పార్టీ ప్రజాప్రతినిధులు కొల్లేరు సరస్సును తమ సొంత సామ్రాజ్యంలో కలిపేసుకున్నారు. సొంత పట్టాభూముల్లో చెరువులు తవ్వుకున్నట్లు అంతర్జాతీయంగా ప్రాముఖ్యం ఉన్న సరస్సులోనూ యథేచ్ఛగా వందల ఎకరాల్లో చెరువులు తవ్వేశారు. ఆలసించిన ఆశాభంగం అన్నట్లు ఎన్నికల కోడ్ రాకముందే ప్రత్యేక ప్రణాళికతో పెద్ద ఎత్తున తవ్వకాలు సాగించారు. వైకాపా ప్రభుత్వ హయాంలోనే కొల్లేరులో దాదాపు పదకొండు వేల ఎకరాలకు పైగా చెరువులు తవ్వేసి ప్రజాప్రతినిధులు పంచుకున్నారు. కొల్లేరు వన్యప్రాణి అభయారణ్యం ఉమ్మడి పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని డెబ్బై ఆరు వేల రెండు వందల నలభై మూడు ఎకరాల్లో విస్తరించి ఉంది. ఇది సాదాసీదా జలవనరు కాదు, అంతర్జాతీయ ప్రాముఖ్యమున్న చిత్తడి నేలల సరస్సు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇరాన్లోని రామ్సార్ వేదికగా నిర్వహించిన చిత్తడి నేలల సంరక్షణ ఒప్పందంలో కొల్లేరును చేర్చారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే ప్లస్ ఫైవ్ కాంటూరు పరిధిలో ఉన్న ఈ ప్రాంతాన్ని అభయారణ్యంగా ప్రభుత్వం ప్రకటించింది. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే కొల్లేరు అభయారణ్యంపై నోటిఫికేషన్ వెలువడింది. రెండు వేల ఐదు రెండు వేల ఆరు మధ్య చేపట్టిన కొల్లేరు ఆపరేషన్ తర్వాత సర్వే చేస్తే ప్లస్ ఫైవ్ కాంటూరు పరిధిలో ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల విస్తీర్ణం ఉన్నట్లు తేల్చారు. అదంతా కొల్లేరు అభయారణ్యమే. ఆ తర్వాత కాలక్రమేణా కొల్లేరులో ఆక్వాకల్చర్ విస్తరించడం, పెద్ద ఎత్తున కబ్జాలు చోటు చేసుకోవడంతో పర్యావరణవేత్తలు పోరాటం సాగించారు. ఆక్రమణల అంశం సుప్రీంకోర్టుకు చేరగా రెండు వేల ఆరు మార్చి నెలలో సాధికార కమిటీ ఏర్పాటు చేసి వారి ఆధ్వర్యంలో కొల్లేరు కబ్జాలు తొలగించాలని ఆదేశించింది. రెండు వేల ఆరు జూన్ నాటికి కొల్లేరులో వేల ఎకరాల్లో ఉన్న చేపల చెరువులను, ఆక్రమణలను తొలగించి సరస్సును పునరుద్ధరించి రక్షణ బాధ్యతలు అటవీ శాఖకు అప్పగించింది రెవెన్యూ శాఖ. ఆ ప్రాంతంలో ఏ ప్రభుత్వ, ప్రైవేటు, డీఫామ్ భూముల్లోనూ చేపల చెరువులు తవ్వకూడదు. అక్కడ ఎలాంటి అక్రమ చెరువుల తవ్వకాలు జరగకుండా చూసుకోవాల్సిన పరిరక్షణ బాధ్యత వారికి అప్పగించారు. కానీ జరిగిందేంటి? ప్రస్తుత జగన్ సర్కారు పదవీకాలం పూర్తయ్యేసరికి కొల్లేరు ఏకంగా ఇరవై వేల ఎకరాల మేర కబ్జా కోరల్లో చిక్కుకుంది. ప్రభుత్వ భూమిలోనే దాదాపు పదహారు వేల ఎకరాల్లో చెరువులతో యథేచ్ఛగా సరస్సును ఆక్రమించేసి ఏటా వేల కోట్ల టర్నోవర్తో చేపల సాగు చేస్తూ ఎగుమతి చేసుకుంటున్నారు. కొల్లేరు సరస్సును ఆనుకుని చుట్టుపక్కల దాదాపు ఐదు నియోజకవర్గాలుండగా ఇందులో ముగ్గురు ఎమ్మెల్యేలు కొల్లేరుపై ఆధిపత్యం చెలాయిస్తున్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు పూర్తి స్థాయిలోనూ, ఒక ఎమ్మెల్యే పాక్షికంగా ఆక్రమణలో పాత్ర పోషిస్తున్నారు. వీరిలో ఒక ఎమ్మెల్యే అనుచరులు ఆయన్ను అడ్డంగా పెట్టుకుని కొల్లేరు ఆక్రమణలో ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. వైకాపా హయాంలోనే కొల్లేరు ప్రభుత్వ భూముల్లో ఇద్దరు ఎమ్మెల్యేలు సొంతంగానూ చెరువులు తవ్వుకున్నారు. కొల్లేరులో కొత్త రహదారులు నిర్మించకూడదు, ఉన్న రహదారులు విస్తరించకూడదు, ప్రొక్లైన్లు తిప్పకూడదు, ఆక్వా సాగు చేయకూడదు. ఈ నియమాలన్నింటినీ యథేచ్ఛగా ఉల్లంఘించారు ఈ ఘనులు. కొల్లేరు సహజ ప్రవాహాలకు పెద్ద ఎత్తున ఇవి ఆటంకం కలిగిస్తున్నాయి. వర్షాల సమయంలో కొల్లేరును ముంపులో ముంచెత్తుతున్నాయి. కొత్తగా చెరువులు తవ్వుకొని స్వయంగా ఆక్రమించుకోవడం ఒక ఎత్తైతే, ప్రైవేటు వ్యక్తులు తవ్వుకునేందుకు వీలు కల్పిస్తూ పెద్ద మొత్తంలో వసూలు చేసుకోవడం మరో ఎత్తు. ఎన్నికల ప్రచార ఖర్చులు ఆయా గ్రామాల్లో చెరువులు లీజుకు తీసుకున్న వారి నెత్తినే వేసి ఆ విధంగానూ ఎమ్మెల్యేలు లబ్ధి పొందుతున్నారు. ఇక్కడ అటవీ వన్యప్రాణి సంరక్షణ విభాగం అధికారులు నామమాత్రమయ్యారు. అంతేకాదు, స్థానికంగా ఎప్పటినుంచో ఇక్కడే పనిచేస్తున్న అటవీ అధికారులు ఈ ఆక్రమణలో కీలక పాత్ర పోషిస్తున్నారు. వారే స్వయంగా చెరువులు తవ్వుకునే వారిని ఎమ్మెల్యేల వద్దకు పంపుతున్నారు. వారి నుంచి అనుమతులు తీసుకున్న తర్వాత తవ్వకాలను చూడకుండా వదిలేస్తున్నారు. విషయం బయటపడితే వచ్చే టాస్క్ ఫోర్స్ దాడులు ఉత్తిత్తిగానే సాగుతున్నాయి. మాట వినడం లేదని ఒక డిఎఫ్ఓను ఇక్కడి ప్రజాప్రతినిధులు బదిలీ చేయించారు. ఈ ఆక్రమణదారుల చేతులు కట్టేసే అవకాశం జగన్ సర్కారుకుంది. కొల్లేరు చుట్టూ ఉన్న చెక్ పోస్టులను యంత్రాంగం సరిగా నిర్వహించి ఉంటే కొల్లేరు ఆక్రమణల చెరువుల్లో చేపల సాగు వీలయ్యేది కాదు. నియంత్రించి ఆ చెరువులను ధ్వంసం చేసే అవకాశమూ ఉండేది. అవేవీ చేయకపోవడంతో ఎలాంటి శశభిషలు లేకుండా సీడ్ రవాణా చేస్తున్నారు. రోజు వేల టన్నుల ఫీడ్ కొల్లేరులోకి సరఫరా అవుతోంది. ఈ సరస్సును కాలుష్యంతో నింపేస్తున్నారు. ఏటా ఆ ఆక్రమిత చెరువులను ప్రొక్లైన్లతో బాగు చేసుకుంటున్నా అడిగేవారే లేరు. ప్లస్ ఫైవ్ కాంటూరు లోపు ఉన్న ప్రాంతాన్ని మట్టితో రెండేళ్లుగా ఎత్తు చేస్తూ అది అభయారణ్యం కాదంటూ చెప్పేందుకు అధికారులు సాహసిస్తున్నారు. కొల్లేరులో డ్రైన్లను ఆక్రమిస్తున్నారు. జగన్ సర్కారు చేజేతులా ఆక్రమణలకు ఊతమిచ్చింది. కొత్త తవ్వకాలకు అనధికారికంగా అనుమతులు ఇచ్చేసింది.